ప్రియులారా, మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 38 నుండి నేను చదువుతా, గమనించండి. పిమ్మట సౌలు తన యుద్ధ వస్త్రములను దావీదునకు ధరింపజేసి రాగి శిరస్త్రాణమొకటి అతనికి కట్టి యుద్ధ కవచము తొడిగించెను. ఈ సామాగ్రి దావీదునకు వాడుక లేదు గనుక తాను తొడిగిన వాటిపైన కత్తి కట్టుకొని వెళ్ళగలిగినది లేనిది చూచుకొనిన తరువాత దావీదు, ఇవి నాకు వాడుక లేదు, వీటితో నేను వెళ్ళలేనని సౌలుతో చెప్పి వాటిని తీసివేసి. క్షేమకరమైనటువంటి పని జరగాలనుకుంటే సమాధానము, తృప్తి తాను చేసే పని నుంచి కలిగి ఉండాలి అనుకుంటే దావీదు యొక్క అనుభవంలోనికి మనం రావాల. సౌలు అనుభవం వేరు, దావీదు అనుభవం వేరు. సౌలు మొదట అభిషేకింపబడిన వాడైనప్పటికీ, దావీదు కడసారి అభిషేకింపబడినప్పటికీ, దావీదు యొక్క సుబుద్ధికి సౌలు యొక్క బుద్ధికి చాలా తేడా ఉంది. యుద్ధమునకు పోవలసిన పద్ధతిలో పోవాలి అన్నట్టుగా సౌలు దావీదుకు చెప్పవలసినవన్నీ చెప్తే కూడా దావీదు వినకుండా ఆ ఫిలిష్తీయుడు మాట్లాడుతున్నటువంటి యొక్క మాటలను బట్టి దేవునికి అవమానం కలగకుండా నేను వెళ్తాను అన్నప్పుడు దావీదుతో సౌలేమన్నాడు? 37వ వచనములో ఆ చివరి మాట చదువుతాను నేను. అందుకు సౌలు, 37వ వచనం, అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడుగా నుండునుగాక అని దావీదుతో అనెను. అప్పుడు 36, 38, 39 మనం ఇప్పుడు చదువుకున్నాం. దావీదుకు సౌలు ఏమేం యుద్ధానికి పోయే పద్ధతిని చూపెట్టినాడో వద్దనలేదు. వద్దంటే కూడా ఈ మనిషి వినేటట్లు లేడు, తొడిగి అని ఆ కిరీటము, యుద్ధ కవచము ఇవన్నీ ఎక్కడ ఏమి ఉండాలనో యుద్ధానికి పోతే ఆ పద్ధతిని దావీదుకు భద్రపరిచాడు.
అయితే 39వ వచనము రెండవ లైన్లో చివరి మాట, వాటిపైన కత్తి కట్టుకొని వెళ్ళగలిగినది లేనిది చూచుకొనిన తరువాత దావీదు, ఇవి నాకు వాడుక లేదు, వీటితో నేను పోలేనని సౌలుతో చెప్పి వాటిని తీసివేసి. తన సేఫ్టీ చూసుకున్నాడు. ఎవరు? దావీదు. సౌలు సేఫ్టీ సౌలుదే, దావీదు సేఫ్టీ దావీదుదే. సైన్యము యుద్ధం చేస్తుంది, రాజు యుద్ధం చేస్తాడు అని దావీదు కంటే ముందు అనుకున్నారు. కానీ దావీదు ఏమన్నాడంటే, యుద్ధము యెహోవాది, యుద్ధము యెహోవాది. ఈ రాత్రి కూడి ఉన్న మనం దావీదు వలె ఒక ప్రశ్నలోనికి రావాలా. ఎట్లా రావాలి అని అంటే, గలతీలకు రాసిన పత్రిక తీయండి, 6వ అధ్యాయం 4వ వచనం.
వాడును తన చేతి పనిని పరీక్షించి చూసుకొనవలెను.
అవును.
అప్పుడు ఇతరులను బట్టి కాక బట్టియే అతనికి అతిశయం కలుగును.
అవు. ఇక్కడ గలతీ సంఘముతో పౌలు భక్తుడు ఏం మాట్లాడుతున్నాడంటే, ప్రతి మనిషి, ప్రతి వారు సంఘములో సహవాసములో ఉన్నటువంటి వారు, ప్రతి వారు తన పనిని తాను జాగ్రత్తగా చూసుకోవాలి. ఇతరుల పనికి వెళ్ళకూడదు. మనకు ఒక చక్కని పాఠం ఉన్నది, కొద్దిగా శ్రద్ధతో వినండి. చాకలి వానికి రెండు ఉన్నాయి, ఒకటి గాడిద, ఒకటి కుక్క. ఈ కుక్క మెత్తగా అయిపోయింది, వయసు అయిపోయి ఇది మెత్తగా అయింది, దీన్ని ఎందుకు చూసుకోవాలి అన్నట్లుగా అన్ని విషయాలు తనకి తక్కువ చేసినాడు కుక్కకి. గోడ సాటున గుంత తవ్వుకొని ఊక తలకాయ అట్లా ఏలాడిడ్చుకొని అరిసి అరక శక్తి లేక ఉంది. ఒకరోజు రాత్రి చాకలి వానింటికి దొంగలు వచ్చారు. వీడు బాగా పనిచేసి గుర్ర పెట్టి నిద్రపోతున్నాడు చాకలివాడు. గాడిద అది చూసి, ఏమే కుక్క, మన యజమానికి అన్యాయం జరుగుతుంది, దొంగలు పోయినారు ఇంట్లోకి, కాస్త సహాయం చేయకూడదా అని అంటే ఇది ఏం మాట్లాడలేదు. సరే, నువ్వు చేయకపోతే నేను చేస్తాను నా యజమానికి సహాయం అని ఇది అరవడం మొదలుపెట్టింది. బాగా నిద్రపోయినటువంటి చాకలివాడు లేచి, దీనికి ఏం పని లేదు, తింటది బాగా అరుస్తుంది అని ఓ రోకల బండ తీసుకొని వచ్చి ఈపులు ఇరిగేటట్టు కొట్టినాడు గాడిదని. అదే కుక్క కనుక మొరిగింటే దానికి ఒక అర్థం ఉండు. కుక్క మొరిగేది ఒక పద్ధతి ఉంది, గాడిద అరిసేది అర్థం లేదు. అంటే ఒకరు చేయాల్సిన పని మరొకరు చేస్తే జరిగేది అంతే. ఇది చాలా పాఠాలలో సులువుగా అర్థమయ్యే రీతిగా పిల్లలకు టీచర్స్ బోధించారు. ఇది పాత పాఠము, చాలా సులువుగా అర్థమయ్యేది. మరి కుక్క ఎందుకు చేయలేదంటే ఇడిచిపెట్టాడు యజమాని, ఇది ఏం చేత కాదు, దీనికి ఏం చూసుకోకూడదని. అక్కర కలిగిన గాడిద నేను చేస్తా అనుకున్నది కానీ అక్కరే కానీ అది కాదు, నీది పనిచేసే పని. 4వ వచనంలో ఏముంది?
ప్రతివాడును తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను.
దావీదు సౌలు చెప్పిన వాటన్నిటికీ ఏకీభవించి ట్రై చేశాడు, ప్రాక్టీస్ చేశాడు. అయ్యా మహానుభావ, నేను వీటన్నిటితోని యుద్ధానికి వెళ్ళలేను, యుద్ధం చేయలేను, వీటన్నిటిని నేను తీసివేస్తానని తీసివేసి తన చేతిలో ఉన్న కర్ర ముందుకెళ్ళాడు. నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాటలు అని అంటే, పౌలు భక్తుడు కొరింథీ సంఘంలో చూడి 1 కొరింథీ 11:28 కూడా
కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
చాలు. ఎవరిని గూర్చో మనం ఆలోచించుకునే దానికి బదులు క్షేమం నీకు ఉండాలి అంటే, పని ఎక్కువ జరగాలి అంటే, మనుషుల మధ్య సహవాసం అభివృద్ధి చెందాలి అని అంటే, ఏదైనా మాట్లాడేటప్పుడు చేసేటప్పుడు మనం మాట్లాడిన తర్వాత మరొకరు ఏలు పెట్టి చూపకూడదు. ఒకవేళ చూపినా రుజువైన తర్వాత అతడు సిగ్గుపడాలి. కాబట్టి మనం ఎప్పుడైనా ఏదైనా మాట్లాడగలిగితే చేస్తే కొద్దిగా మనకు చోటు ఉండేటట్టుగానే మాట్లాడుకోవాలి. ఆ మనిషి మాట్లాడే దాంట్లో న్యాయం ఉంది, అతడు న్యాయంగా నడుచుకుంటూ ఇతరుల విషయం ఆలోచిస్తాడు. చెప్తారు కదా పెద్దలు, ఎంగ ముద్ద కడుపు పట్టేతంతనే ఉంటే లేచి చేయి కడుక్కునేది మంచిది అని.
రెండవ కొరింథీ 13:5లో కూడా పౌలయ్య ఆ మాట అంటాడు. చూడి, నేను ముగిస్తాను. రెండవ కొరింథీ 13:5.
అమర్దేశీయురాలుగా మనిషి కొనదు, స్వప్రయోజనములు విచారించదు, త్వరగా కోపపడదు.
ఏం చదువుతున్నా? రెండవ కొరింథీ 13.
మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూసుకొని.
అక్కడ ఆగుదాము. సమస్యలు ఎప్పుడు తయారవుతాయి? చిక్కులు ఎప్పుడు ఎక్కువవుతాయి? సులువుగా చిక్కులు పెట్టు పాపం అనే మాట ఒకటి రాశాడు పౌలయ్య. పెద్ద పెద్దవి కాదు, చిన్న చిన్న అభ్యంతరాలు పెద్ద గోడలై నిలుస్తాయి, కోటలై నిలుస్తాయి. కాబట్టి మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించి చూచుకొనుడి. ప్రతి వ్యక్తి కూడా సంఘములో, సమాజములో, సొసైటీలో బహు జాగ్రత్తగా ఉండాలి. ఏ పని చేసినా, పని చేసినా సరే, మాట్లాడినా సరే, నడిచినా సరే, చూపించినా సరే, చూచినా సరే, నోరు తెరిచినా సరే, విన్నా సరే. అందుకొరకు యాకోబులు అంటాడు కదా, వినుటకు వేగిరపడువారై ఉండండి, వినుటకు తొందరపడండి, అవి ఏ మాటలైనా సరే. అయితే దాని పక్కలే రెండు మాటలు పెట్టాడు. ఏమంటే మాటలాడుటకు కోపించుటకు నిదానం కలిగి ఉండాలి. అక్కడ పని జరిగే సమయం ఉన్నది. తీసినారా యాకోబు 1:20 చదువు, 19 చదువు.
నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు కనుక ప్రతి మనుషుడు వినుటకు వేగము పడువాడును,
అవును, ప్రతి మనిషి వినాలి. ఏదైనా లోకంలో ఉన్నాం కాబట్టి ప్రతి మనిషి వినాల్సిందే. ఎవరేం చెప్పినా ప్రతి మనిషి వేగిరపడాలి, తొందరపడాలి. అది ఎటువంటి మాట ఏమో మనకు తెలియదు, వినల్లా. అయితే తర్వాత ఏమంటాడు?
మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు
మాటలాడుటకు నిదానించువాడనై.
ఉండవలెను.
దావీదు తొందరపడి ఇవి వద్దు అని చెప్పలే. ఈయన వినేవాడు కూడా కాదని అతడు వేయించిన యుద్ధ వస్త్రాలన్నీ తొడుక్కొని నడవగలిగి చూశాడు. వీటితోనే నేను యుద్ధం చేయలేను, ఇది నాకు సేఫ్టీ కాదు, ఇది నాకు క్షేమం కాదు, అయ్యా నేను వీటితో పోలేనని వాటిని తీసేసి, అప్పుడు అతను కూడా ఊకున్నాడు. సరే ట్రై చేశాడు అని. అప్పుడు వెళ్ళవలసిన రీతిగా వెళ్ళాడు. అంటే ఆధ్యాత్మికంగా దావీదు ప్రభు వైపు చూశాడు. సౌలు శరీరరీతిగా తలంచాడు. ఈ సందర్భంలో మనం విన్న ఈ మాటలను బట్టి ఏం నేర్చుకోవాలి అని అంటే, గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో కూడా అదే మాట మాట్లాడతాడు చూడి, మొదటి వచనం,
అని
తానును శోధింపబడుదునేమో అని.
తన విషయమై చూచుకొనుచు.
అంటే తన విషయం అంటే ఎవరి విషయము? మనము ఇతరులను గురించి ఎప్పుడైతే ఆలోచిస్తామో మన మనస్సు స్పీడ్గా పరిగెత్తచ్చు, మన నోరు త్వర త్వరగా నోరు తెరచ్చు, నాలుక తెరచ్చు, తొందరపడచ్చు. తన విషయమై తాను చూచుకొనొచ్చు. ఆత్మీయతలో ఉన్నది. నేను ఇంకో మాట చెప్తాను ఈ సందర్భంలో. ఎవరైనా ఏండ్ల తరబడి విశ్వసించి మందిరములో ఉన్నారు, స్త్రీలైనా పురుషులైనా అంటే ఆమె తల్లితో సమానము. నూతన విశ్వాసులకు ఇతడు తండ్రితో సమానం. తండ్రి పిల్లలను ఎట్లా చూసుకోవాలో తెలుసు, తల్లి పిల్లలను ఎట్లా చూసుకోవాలో తెలుసు. చెదరగొట్టుకోకూడదు, చెల్లా చెదరు చేసుకోకూడదు. దావీదు తన జీవితంలో ఒంటరిగా ఉన్నప్పుడు విరజిమ్ముకొని వెళ్ళాడు. కుటుంబం అయిన తరువాత చెల్ల చెదురైపోయింది కుటుంబం. పేరు నా హృదయానుసారి అని కలిగి ఉన్నాడు. అతడు చేసిన ఒక్క తప్పిదము, ఒకే ఒక పొరపాటు కుటుంబాన్నే పాడు చేసింది. తన కన్న కొడుకుల దగ్గర నోరు మెదపలేకపోయినాడు. కాబట్టి సంఘములో, సమాజములో బలపడే పనే మనం చేయాలి, స్థిరపడే పనే మనం చేయాలి. వాడు అవిశ్వాసములో నుంచి విశ్వాసములోనికి వచ్చే ప్రయత్నం నువ్వు చేయాలి. ఆ 6వ అధ్యాయం గలతీ 6లో అదే అనేది, ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడును నేను కూడా రేపు శోధింపబడతానేమో అని తన విషయమై చూచుకొనొచ్చు. కిందికి రండి, ఏమంటాడు?
సాత్వికమైన మనుషులు ప్రతి వారిని మంచి దారికి తీసుకుని రావడము.
దాని క్రింద ఏముంది ఇంకా?
ఒకని భారము మరొకడు భరించుచు నిలిచి ఇలాగ క్రీస్తు విషయమై పూర్తిగా నెరవేర్చుడి.
అవు, చాలు. కాబట్టి జ్ఞానము ఉప్పొంగ చేయును. జ్ఞానము వేరు, ప్రేమ వేరు. అనుభవముతో కూడిన ప్రేమ కావాలి.
జ్ఞానము ఉప్పొంగ చేయును. అది ఆ జ్ఞానము ఉప్పొంగ చేస్తే దాని వలన నీకు అంత ప్రయోజనం ఉండదు. ఆ జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ అని చదువుకున్నాం ఈ మధ్య మనం. చూడు ఎఫెసీ 3:19 చూడు.
జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును.
ఆగుదాం. చాలామంది జ్ఞానవంతులుగా కనపడతారు. ఒకవేళ అది నిజమైన జ్ఞానమైతే తాను పొందిన క్షేమము, తాను పొందిన మేలు ఇతరులకు చూపెట్టాలి. అది జ్ఞానము. నీ జ్ఞానము ఇతరులను చెడగొట్టేదిగా ఉండకూడదు. మన జ్ఞానము ఇతరులకు అభ్యంతరకరంగా ఉండకూడదు. ఫిలిప్పీ 4:7 వచనం.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము.
ఆగదాం, ఆగదాం, ఆగదాం. మనుషుల మధ్య ఎక్కువ ఏమిటంటే నేను జ్ఞానిగా కనపడాలా, నేను జ్ఞానిగా కనపడాలా, లేకపోతే నా మాటలు నలుగురికి తెలిసి ఉండాలా అని ఏదేదో మాట్లాడతాం. అది కాదు, నువ్వేది మాట్లాడతావో అది అక్కడ స్థిరపడాలా. అది అవునంటే నీ శత్రువైన నీ మాట వింటాడు. అందుకొరకు ఆ వచనంలో ఏముందంటే సమస్త జ్ఞానమునకు మించిన దేవుని
సమాధానం.
ఎంత మంచి మాట. దావీదు ఆలోచన చేసింది పని జరిగేది చేసినాడు, విజయం పొందేది చేసినాడు. ఖాళీగా ఉన్న ఒక్క మాట చాలు. కాబట్టి ప్రతి మనిషి మనలను మనము సరిచేసుకుంటూ ఇతరులు కూడా మన దగ్గరకు వచ్చే రీతిగా, మన కుటుంబం బాగుపడినట్లుగానే ఇంకో కుటుంబం బాగుపడే రీతిగా, మన పిల్లలు బాగుపడే రీతిగా ఇతరుల పిల్లలు కూడా బాగుపడే రీతిగా, మన పిల్లల్లో పొరపాట్లున్నాయి, ఇతరుల పిల్లల్లో పొరపాట్లున్నాయి, నాలో పొరపాటు ఉంది, నీలో పొరపాటు ఉంది, ఈ అనుభవం వేరు. అందుకొరకే సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము గుర్తుపెట్టుకోవాలి మనం. అందుకు ఫిలిప్పీ మనం ఎఫెసీ 3:19లో కూడా జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ, ఆయన దయా సంకల్పం సామాన్యమైంది కాదు.
ప్రణాళిక, ప్రణాళిక, ప్రణాళిక. ఓయమ్మ, జగత్ పునాది వేయబడక మునిపే అనే మాట ఉన్నది ప్రభు యొక్క సంకల్పంలో. మనమంతా ఊరికే బుద్ధిమంతులు కాలే, ఆయన సహిస్తుంటే. మనం ఊరికేనే మంచోళ్ళం కాలే, ఆయన మనల్ని సరిదిద్దుతుంటే, మనల్ని రోజు ఆయన ఓర్చుకుంటుంటే, మనల్ని రోజు ఆయన పట్టుకున్నాడు ఇట్లా ఎద్దుల్ని కదా పట్టుకున్నట్ల. ఇడిచిపెడితే చెడిపోతారు నా పిల్లలు. నాలుగు మాటలు వినేడే, ఐదో మాట కూడా వినిపెట్టేటట్లా ఉండాలంటే నేను పట్టుకోవాలా. ఒకదాన్ని చూసి దొబ్బేస్తే వాడు ఇంకా 10 నేర్చుకుంటాడు. అందుకొరకే సంఘములో వయస్సు కలిగిన వారు, అనుభవం కలిగిన వారు, కొన్నేండ్ల నుంచి సంఘములో నీవు ఉన్నావు అంటే తండ్రి తీరు ఉండాలి, తండ్రి మనసు ఉండాలి. ఒక స్త్రీ, ఒక అమ్మ వయస్సు పెరిగి సంఘములో కొన్నేండ్ల నుంచి ఉంది అంటే తోటి ఆడబిడ్డలకు తల్లిగా ఉండాలి, నీ ఇంటికే కాదు. ప్రతి వ్యక్తి అనుభవం కలిగిన వాడు తండ్రి అనుభవం కలిగి ఉండాలి, ప్రతి అమ్మ తల్లి అనుభవం కలిగి ఉండాలి. పౌలు అంటాడు ఒక చోట, స్తన్యమిచ్చు తల్లి తన బిడ్డలను ప్రేమించినట్లుగా నేను మిమ్మల్ని ప్రేమించాను అని చెప్తాడు. విమర్శించడము గొప్ప సంగతి కాదు, ఏలు పెట్టి చూపడం గొప్ప సంగతి కాదు, పో అనడం గొప్ప సంగతి కాదు. పో అన్న వాడిని రా అని పిలి, వానికి వచ్చే మనసు ఉంటుందా? మరి వాడు రావాలి అంటే నువ్వు ఎంత సహించాలి, ఎంత ఓర్చుకోవాలి? పో అనే దానికి బదులు రా అనే మనసు ఉండాలి. ఆయనే ఇట్లున్నాడు, ఏమని? రమ్మనుచున్నాడు నిన్ను ప్రభు యేసు ప్రేమతో తన మోచాచి రమ్మనుచున్నా. ఆయనే రమ్మంటుంటే అబ్బా ప్రియులారా, మనం రోజు రోజుకి బరువెక్కల మన హృదయం బరువుతో ఉండాలి. ఫూగరు పోయిన కంకి తీరు నీళ్ళకొని ఉండకూడదు. నిండు కంకి కదా వంగినట్టుగా, నిండు కంకి కదా వంగినట్టుగా మనము ఆత్మీయ భారముతో నిండి అనేకుల విషయంలో బహు జాగ్రత్త కలిగి ఉండాలి. అప్పుడు మన కుటుంబ విషయం జాగ్రత్త కలిగి ఉంటాం, మన పిల్లల విషయం జాగ్రత్త కలిగి ఉంటాం. ఇదే అనుభవము పక్క కుటుంబం మీద కూడా. దాన్నే భక్త పౌలు అన్నాడు కదా, ఏమని? ఇది మీకు బాగా వచ్చు, కొంచెం అనండి. ఎంత జాలి యేసువా, ఇంతయని ఊహించలేను, ఎంత జాలి యేసువా. ఎంత తనివి తీరి ఏడ్చినాడో పడకలోన రాత్రి లేచి అతనే. తన అవిశ్వాసమును బట్టి విశ్వాసములో నిలబడిన తరువాత అతడు మొరపెట్టిన మొర, అతడు ఏడ్చిన ఏడుపు ఎంత దయనీయమైనదో, ఆయన హృదయమును దేవుని ఆత్మ ఎంత స్పందించిందో. అవిశ్వాసి నైన నన్ను చేరదీసినావు. ఎట్లంట? అవిశ్వాసివైన నిన్ను ఏం చేసినాడు? ఆ అనుభవం మనకు లేకపోతే ఎట్లా? అందుకొరకే ఇది భారమైన పనే, బాధ్యతతో కూడిన పనే. నిండు కంకిలాగా ఉండాలి. యోసేపు నిండు కంకిలాగా ఉన్నాడు. వాళ్ళ కుటుంబీకులు ఎవరేమన్నా ఓర్చుకొని ఓర్చుకొని దేవుని యొక్క చిత్తానికి అనుకూలంగా ఉన్నాడు. అట్టి కృప మనల్ని బలపరుస్తూ వస్తున్నందుకు ప్రభుకు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందాం. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ. ప్రభు నామమున అందరికీ వందనాలు.